కర్నూలు జిల్లా ఆదోని మండలంలో ఉల్లి పంటలు పండించిన రైతన్నలు కర్నూలు మార్కెట్ యార్డ్లో రైతుల దగ్గర నుంచి ప్రభుత్వం కొనుగోలు చేసి రోజులు గడుస్తున్న ఉల్లి పంట అమ్మిన రైతన్నలకు ప్రభుత్వం నుంచి నగదు జమ కాలేదని ఆ రోజు ఆదోని సబ్ కలెక్టర్కి వినతి పత్రం సమర్పించడమైనది. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకుడు కె వెంకటేశ్వర్లు, జాలమంచి, కుప్పగల, పాండవగల్, కోసిగి మండలానికి సంబంధించిన గ్రామాల రైతన్నలు పాల్గొన్నారు.
డబ్బులు వెంటనే, ఉల్లి పంట అమ్మినటువంటి రైతులకు డబ్బులు వెంటనే, ఉల్లి పంటకు నష్టపరిహారం వెంటనే, అందని రైతులకు నష్టపరిహారం వెంటనే, ఉల్లి పరిహారం అందని రైతులకు నష్టపరిహారం వెంటనే, మార్కెట్లో అమ్మినటువంటి రైతులకు డబ్బులు పరిహారం వెంటనే ఇవ్వాలి, రైతుల అకౌంట్లో డబ్బులు వెంటనే వేయాలి, రైతుల అకౌంట్లో డబ్బులు వెంటనే. కర్నూలు మార్కెట్లో అమ్మినటువంటి
అమ్మినారు మీరు ఉల్లిగడ్డ కర్నూలులో ఎన్ని క్వింటాలు అమ్మినారు?
కర్నూలు 80 క్వింటాలు.
మళ్ళీ ఏమన్నారు అమౌంట్ ఇప్పటి వరకు?
మనం ఇంట్లో ఉంటే కదా.
ఏమన్నారు, 2 రోజులు 3 రోజులు అంటారు. ఫోన్ చేసి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఏం చేయడం లేదు. ఆడంతా పోయి ఇక్కడి నుంచి లారీ బాడీలు అవి ఇవి ఆడ పోయి కమిషన్లు అవి ఇచ్చుకొని వచ్చినాము. ఫోన్ చేసే 12 రోజుల్లో పడతామంటారు. అమ్మినా 4 నెలలు 3 రోజులు 4 రోజులు ఇంతవరకు అమౌంట్ లేదు, ఏం లేదు.
మరి ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు ఎటువంటి మీకు హామీ ఇచ్చారు?
ఏం చూద్దాం 3 రోజుల్లో ఫోన్ చేసినాడు, చూద్దాం 3 రోజుల్లో ఏమో చేస్తామని చెప్పినాడు.
మీ పేరు?
నాగరాజు,
ఏ గ్రామం?
కుప్పగల్.
ఇన్ని క్వింటాలు అమ్మినాడు ఆయన, డబ్బులు రాలే. 51 క్వింటం అమ్మినాడు.
ఏమంటున్నారు మళ్ళీ అధికారులు?
ఏమో పంపిస్తామో 2-3 రోజులు ఇస్తామంటున్నారు.
ఏమి ఈ పొద్దు రేపు పడతామంటారు. ఇంతవరకు పడలేదు, 4 నెలలు పడలేదు.
ఎన్ని క్వింటాలు అమ్మినారు మీరు?
51 క్వింటల్.
మీ పేరు?
నారాయణ, కుప్పగల్.
ఏ గ్రామం?
ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఉల్లి రైతులు, ఉల్లి రైతు సంఘం ఆధ్వర్యంలో, అట్లాగే రైతు సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గత 4 నెలల కింద కర్నూలు మార్కెట్లో ఉల్లి రైతులు మొత్తం తమ పంటను అక్కడ ప్రభుత్వానికి అమ్మినారు. అయితే క్వింటాలకు 1200 ప్రకారం ప్రకటించి ప్రభుత్వం ఇప్పటి వరకు డబ్బులు వేయడం లేదు. కొద్ది మందికి మాత్రమే డబ్బులు వేసినారు తప్ప అందరికి వేయలేదు. ప్రధానంగా ఆదోని మండలంలో జాలమంచి, కుప్పగల గ్రామం రైతులు కానీ, అట్లాగే ఉరుకుంద కానీ, కోసిగి మండలంలో ఉండేవాళ్ళు కానీ, దాదాపు ఇక్కడ 5-6 మండలాల్లో ఉల్లి రైతులు మరి పోయి కర్నూలులో మార్కెట్లో అమ్మితే ఇప్పటి వరకు డబ్బులు వేయలేదు. కొద్దిమందికి ప్రైవేట్ ఏజెంట్లకు అమ్మినప్పటికి కూడా బోనస్ ఇస్తామన్నారు. ఆ బోనస్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ప్రభుత్వ మరి ఈరోజు రైతుల పట్ల సరైన శ్రద్ధ లేకపోవడం వల్ల దానికోసం ఈరోజు పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నాము. సబ్ కలెక్టర్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అట్లాగే కొంతమందికి ఉల్లి పంటను పొలాల్లోనే వదిలేసినారు ఈ సంవత్సరము. కొద్దిమందికి మాత్రమే పరిహారం వచ్చింది, కానీ మిగతా వాళ్ళకి మరి హెక్టార్కి 50,000 ప్రకారం అన్నారు, కానీ 50,000 ఎక్కడ కూడా కొంతమందికి ఇంకా రైతులకు రాలేదు. అట్లాంటి వాళ్ళని గుర్తించి తక్షణంగా పరిహారం ఇవ్వాలా. అట్లాగే మార్కెట్లో అమ్మినటువంటి రైతులకు అందరికి కూడా బోనస్ డబ్బులు కానీ లేదా క్వింటాలకు 1200 రూపాయల ప్రకారం ప్రభుత్వం కొనుగోలు చేసిన డబ్బులు కానీ వెంటనే అకౌంట్లకు జమ చేసి రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా ఓ 15 రోజుల తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు వెంకటేశ్వర్లు, రైతు.